ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ముందస్తు ఎన్నికల సంకేతాలు ఏపీ పాలిటిక్స్లో ప్రకంపనలు రేపుతున్నాయి. చంద్రబాబు సంకేతాలతో అన్ని రాజకీయ పార్టీల్లో ఒక్కసారిగా టెన్షన్ మొదలైంది. రాజకీయ పార్టీలన్నీ ఎన్నికలకు వ్యూహరచనలు చేస్తున్నాయి. ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాము ముందస్తు ఎన్నికలకు సిద్ధమేనని ప్రకటించింది. ఇక janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ముందుగా ఎన్నికలు వస్తే తాను కూడా సై అని ట్విట్టర్లో ప్రకటించారు. అయితే పార్టీ ఆఫీస్ కూడా లేని పవన్ ఎన్నికలకు సై అనడం ఏపీలో సంచలనంగా మారింది. పార్టీ అంటే జిల్లా అధ్యక్షుడు, కార్యదర్శులు ఇలా చాలామంది ఉంటారు. janasena అధ్యక్షుడిగా పవన్ కళ్యాణ్ ఉన్నారు తప్పితే ఇక ఆ పార్టీలో ఎవరూ లేరు. అసలు janasena పార్టీకి హైదరాబాద్లో తప్పితే ఇక ఎక్కడా పార్టీ ఆఫీస్ కూడా లేదు. పార్టీ నిర్మాణం కూడా సరిగ్గా లేని పవన్ ముందస్తు ఎన్నికలకు జై అనడం విమర్శలకు దారితీస్తోంది. అధికారం కోసం కాదు, ప్రశ్నించడం కోసమే janasena పార్టీని స్థాపించిన పవన్ సినిమాలు చేసుకుంటూ పార్ట్ టైం పొలిటీషియన్గా మారారని విమర్శలు గతంలో వినిపించాయి. తన దగ్గర డబ్బులు లేవని చెప్పుకునే పవన్ పార్టీని ఎలా నడిపిస్తాడనే వాదనలు వినిపిస్తున్నాయి. జనసేనకు ప్రజారాజ్యం పార్టీకి వచ్చినన్ని సీట్లు కూడా రావని చర్చ ఏపీ పాలిటిక్స్లో బలంగా వినిపిస్తోంది. సినిమాలు చేసుకుంటూ ట్విట్టర్లో ప్రజా సమస్యలపై పోరాడితే ప్రజలు ఓట్లు వేస్తారా అనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. janasena గెలవదని పవన్కు కూడా తెలుసు. అందుకు టీడీపీతో కలిసి పోటీ చేస్తారని విశ్లేషకులు భావిస్తున్నారు. మొత్తానికి పార్టీ ఆఫీస్ కూడా లేని పవన్ ధీమాతో ముందస్తు ఎన్నికలకు సై అనడంపై అనేక విమర్శలు వస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.